Welcome back to Telugu moral stories. Hi friends, ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు తాతయ్య మరియు నక్క. అనగనగా ఒక ఊరిలో తాతయ్య ఉండేవాడు. అతనికి తీపి అంటే చాలా ఇష్టం. అందుకే అతను రోజు ఏదో ఒకటి తీపి వంటకం చేసుకుని తినేవాడు. నక్క కూడా తీపి వంటకాలను చాలా ఇష్టపడేది. ఎప్పుడు తాతయ్యతోటే ఎక్కువగా ఉండేది నక్క. ఒకరోజు తాతయ్య ఒక కేక్ని తయారు చేశాడు. ఆ వాసనను విని నక్క తాతయ్య దగ్గరికి వచ్చింది. తనకు కూడా కేక్ ఇవ్వమని తాతయ్యతో అడిగింది. అప్పుడు తాతయ్య ఆ నక్కని పరీక్షిద్దామని అనుకున్నాడు. అందుకోసము ఆ తాతయ్య నక్కతోటి ఇలా అన్నాడు, నీకు కేక్ ఇస్తాను, కానీ నీకు ఒక పని చెప్తాను, అది నువ్వు చేస్తే కేక్ ఇస్తాను అని అంటాడు. అప్పుడు ఆ నక్క సరే తాతయ్య అని చెప్తుంది. అప్పుడు తాతయ్య ఆ నక్కకి ఒక పని అప్పగిస్తాడు. నువ్వు ఈ కేక్ని తీసుకొని వెళ్ళి పాఠశాలలోని పిల్లలందరికీ పంచి రావాలి, అప్పుడు నీకు కేక్ ఇస్తాను అంటాడు తాతయ్య. అప్పుడు ఆ నక్క నవ్వుతూ సరే తాతయ్య అలాగే చేస్తాను అని ఆ కేక్ని తీసుకుని పాఠశాలకు వెళ్ళి అందరు పిల్లలకు ఆ కేక్ని పంచేసి వస్తుంది. అప్పుడు ఆ తాతయ్య ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే ఆ నక్క దారిలోనే ఆ కేక్ని తినేస్తుంది అని అనుకున్నాడు తాతయ్య. కానీ నక్క మాత్రం అలా చేయలేదు. తాతయ్య చెప్పిన విధంగానే ఆ పనిని పూర్తి చేసి వచ్చింది. దాంతోటి తాతయ్య ఆశ్చర్యపోయాడు. నక్కపై ఇంకా నమ్మకం పెరిగింది. వారి స్నేహం ఇంకా పెరిగింది. అప్పుడు తాతయ్య సంతోషంతో నక్కకు కేక్ ఇచ్చాడు. అప్పుడు నక్క ఫ్రెండ్స్ తోటి కలిసి సంతోషంగా ఆ కేక్ని తినేసింది. అప్పటి నుంచి తాతయ్య మరియు నక్క ఇంకా మంచి స్నేహితులుగా ఉన్నారు. అదే నక్క ఆ కేక్ని చూసి కకృతిపడి అప్పుడే తినేసి ఉంటే వారి మధ్య స్నేహం ఉండేది కాదు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, స్నేహం ఉన్న చోట సహాయం ఉంటుంది, సహాయం ఉన్న చోట నమ్మకం ఉంటుంది. స్నేహం అంటేనే ఒకరికొకరు సహాయం చేసుకోవడం. నక్కకు ఆకలిగా ఉంటే ఆ తాతయ్య తనకు ఆకలిని తీరుస్తున్నాడు. తాతయ్యకి ఏదైనా పని ఉంటే నక్క ఆ పనిని తీరుస్తుంది. నిజమైన స్నేహం అంటే ఈ విధంగా ఉంటుంది అని మనం ఈ కథ ద్వారా తెలుసుకోవచ్చు. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. మరియు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. మరియు నెక్స్ట్ వీడియోలో కథలు వినడం వలన ఏం ఉపయోగాలు ఉంటాయి అనేది మీకు తెలియజేయబోతున్నాను. నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching.